హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చీకటి రహస్యం అనే కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రామపురం గ్రామం ఆ ఊరి చివర దాటిన తర్వాత మొదలవుతుంది. ఆ ఊరు చుట్టుపక్కల అందమైన పొలాలు, నదులు ఉండేవి. కానీ ఆ ఊరికి ఒక పెద్ద రహస్యం ఉంది. అది గ్రామంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకసారి ఆ ఊర్లో లక్ష్మి అనే అమ్మాయి వచ్చింది. ఆమె చాలా ధైర్యవంతురాలు మరియు తెలివిగలది కూడా. ఒక రోజు రాత్రి ఆమె ఒక వింత శబ్దం విని నిద్రలేచి బయటకు వచ్చింది. ఆ శబ్దం ఇంటికి పక్కనే ఉన్న పాత గుడిసె నుంచి వస్తుంది. ఆ గుడిసె గురించి అనేక కథలు వినబడేవి. అక్కడికి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అది భూతాల రహస్యమని అందరూ చెప్పుకునేవారు. కానీ లక్ష్మి ఏమాత్రం భయపడలేదు. ఆమె తన చేతిలో ఒక టార్చ్ తీసుకొని గుడిసె వైపు నడిచింది. గుడిసెలోకి ప్రవేశించిన తర్వాత ఆమె ఒక ముసలావిడను చూసింది. ఆ ముసలావిడ బాధతో కూర్చొని ఉంది. లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా అని అడిగింది. ముసలావిడ కన్నీళ్లతో చెప్పింది. నేను ఇక్కడికి ఎన్నాళ్ళ క్రితమో వచ్చాను. నా నకిలీ వేషం తీసి సత్యం చెప్పడానికి వెళ్ళాను. కానీ నా మాటలను ఎవ్వరూ నమ్మలేదు. ఆ తర్వాత నేను ఇక్కడే ఉండిపోయాను అని చెప్పింది లక్ష్మితోటి. అప్పుడు లక్ష్మి ఆ ముసలామెతో ఇలా అన్నది. మీరేనా ఆ భూతం అని అందరూ చెప్పుకునేది అని అడిగింది లక్ష్మి ఆ ముసలామెతో. అప్పుడు ఆ ముసలామె తల ఊపింది. అవును, కానీ నేను కేవలం నా నిజం చెప్పడానికే ప్రయత్నించాను. నన్ను ఎవ్వరూ నమ్మలేదు. అందరూ దయ్యంగా భావించారు. నాకు ఎవ్వరు కూడా సహాయం చేయలేదు అని చెప్పింది ఆ ముసలామె లక్ష్మితోటి. అప్పుడు లక్ష్మి ఆ ముసలామెతో ఇలా చెప్పింది. నేను మీకు సహాయం చేస్తాను అమ్మ. మీరు నా కోసం బయటకు రండి. నిజం ఎప్పుడు గెలుస్తుంది అని చెప్పింది లక్ష్మి ఆ ముసలామెతో. ముసలావిడ లక్ష్మితో కలిసి ఊరికి వెళ్ళింది. లక్ష్మి అన్ని గ్రామస్తుల ముందుకు వచ్చి ఆ ముసలావిడను పరిచయం చేసింది. ఆమె నిజమైన కథను వినిపించింది. అప్పుడు అందరూ సిగ్గుపడుతూ ఆ ముసలావిడకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. ఆ గుడిసె భూతం కథ మరవబడింది. రామపురం గ్రామంలోని ప్రజలందరూ అప్పటి నుంచి భయపెట్టే కథలన్నిటినీ మర్చిపోయి సంతోషంగా జీవించారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, సత్యం ఎప్పుడు గెలుస్తుంది. భయాన్ని అధిగమించి ధైర్యంతో ముందుకు వెళ్ళడం అవసరం. మరియు మనలో మనం ఏదో ఆలోచించుకొని భయపడి అన్నిటినీ నిర్ణయించలేము. కళ్ళతోటి చూస్తేనే ఏది నిజం, ఏది అబద్ధం అనేది తెలుస్తుంది.
ప్రజలందరూ ఆ ముసలావిడనే దయ్యం అనుకొని ఆ గుడిసెలో ఉన్నది తానే దయ్యమని అనుకున్నారు. కానీ దగ్గరికి పోయి చూస్తే ఆ ముసలావిడ అసలు దయ్యమే కాదు. అందుకే అంటారు, విన్నది ఎప్పటికీ నిజం కాదు. మనం ఆలోచించుకొని ఏదేదో మాట్లాడేస్తాము. కానీ అది దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ మనకి అది నిజమో అబద్ధమో అనేది తెలియదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.